హాయ్ అండి, సండే వచ్చిందంటే ఎవరింట్లో అయినా చికెనే కదండి గుర్తొస్తుంది. అందుకే ఈరోజు మన ఆంధ్ర స్టైల్ చికెన్ ఎలా వండాలో చెప్తాను రండి. ముందుగా ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని అందులో నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకొని, నాన్ వెజ్ కర్రీలో పచ్చిమిర్చి ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఆ రెండు ఉల్లిపాయలని ఇలా కోరేసుకొని పచ్చిమిర్చి నిలువుగా కోసి పక్కన పెట్టుకోవాలి. ఇటు పొయ్యి మీద పాన్ పెట్టుకొని పాన్ వేడెక్కినాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కూడా వేడెక్కనివ్వాలి. పిల్లలకేంటి చికెన్ పిచ్చి నాకు అర్థం కాదు, సండే వచ్చినట్టు చెప్పి చికెన్ ఎక్కువ అడుగుతారండి. ముందుగా కోసిపెట్టిన ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, అవి అందులో వేసుకొని ఏగనివ్వాలి. ఏగనివ్వమన్నాను కదా అని మరీ ఎర్రగా ఏగనిచ్చేకండి, కొంచెం రోస్ట్గా అంటే బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా ఏగనివ్వాలి. మాడిస్తే కనుక కూర బాగోదు. ఇలా బ్రౌన్ కలర్లో రావాలి. ఇది వేగినాక ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటేనే మసాలా బాగుంటుంది, కొంచెం దగ్గరకు వచ్చినట్టుగా కర్రీ బాగుంటుంది అన్నమాట. ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని కొంచెం పచ్చివాసన పోయేలాగా ఏగనివ్వాలి. మరీ మార్చేయకండి, స్టవ్ స్లిమ్లో పెట్టి ఏగనివ్వండి. హైలో పెడితే కనుక ఖచ్చితంగా మాడిపోద్ది. అందుకనేసి స్లిమ్లో పెట్టి దాన్ని అలా అలా కదుపుకుంటూ ఇలా కలుపుకున్నాక చూసారు కదా, ఏగిపోయింది మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న చికెను అందులో వేసుకొని ఒకసారి అటు ఇటు ఇటు కదుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మాడనివ్వకూడదండి, మాడనివ్వకుండా చికెన్ వేసేయాలి. సరే అయితే ఇప్పుడు మూత పెట్టేసి మగ్గ తీసుకుందాం. ఈ స్లిమ్లోనైతే మగ్గ తీయాలి. చూసారు కదా ఇది ఎలా మగ్గిందని మీకు అనుకుంటారు. కొంచెం ఆయిల్ అలా తేట తేలిందంటే సరే మనకు చికెన్ మగ్గినట్టే. ఇప్పుడు రెండు స్పూన్లు కారం వేసుకుందాం. నాకైతే కనుక ఈ చికెన్లోకి రెండు స్పూన్లు సరిపోతే, మీరు ఇంకొంచెం ఎక్కువ కావాలంటే రెండున్నర వేసుకోండి. అంత మించి ఎక్కువ వేసారంటే ఘాటు ఎక్కువైపోతుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఒక రెండు స్పూన్లు సాల్ట్. సాల్ట్ కూడా రెండు స్పూన్లు అవసరం ఉండదు, మాకు ఇంట్లో కొంచెం ఉప్పు ఎక్కువ తింటారు కనుక నేను రెండు స్పూన్లు వేసుకున్నాను. ఈ రెండు స్పూన్లు ఉప్పు వేసుకొని ఇప్పుడు చిటికెడు పసుపు, పసుపు కూడా ఎక్కువ వేయకండి, చిటికెడు అంటే చిటికెడే వేసుకోండి. చికెన్ మసాలా పౌడర్ మీరు షాప్స్లో కూడా అవైలబుల్గా దొరుకుతాయి. దీనికైతే కనుక ఐదు రూపాయల ప్యాకెట్ అలా సరిపోతుంది. నేను ఒక ఐదు రూపాయల ప్యాకెట్ తీసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాం కదా, ఇప్పుడు లాస్ట్ ఫైనల్ టచ్ వచ్చేసి వాటర్. మనకి ఎంత గ్రేవీ అయితే తీసుకుంటామో అంత గ్రేవీ పరంగా వాటర్ వేసుకోవాలి. తక్కువ వేసుకుంటే చాలండి, ఎక్కువ వాటర్ వేసినా సరే కూర బాగోదు. కొంచెం తక్కువగానే వేసుకోండి వాటర్. చూసారు కదా, ఇలా వేసుకొని దీన్ని బాగా కలుపుకొని ఒకసారి కొత్తిమీర గార్నిష్ కింద మనం వేసుకుంటే చాలు. ఇలా కొత్తిమీర వేసుకొని ఒక్క మూత పెట్టేసి ఒక్క పదే పది నిమిషాలు స్లిమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకున్నాం అంటే కనుక చాలండి, మన వేడి వేడి చికెన్ కర్రీ రెడీ. ఈ ఆయిల్ ఏదైతే చుట్టుపక్కల తేలినట్టు కనిపించింది అప్పుడే మన చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం చారు కూడా పక్కన పెట్టుకొని వేసుకొని తింటే ఉంటుందండి. మన ఆంధ్ర స్టైల్లే వేరండి. మరి మీరు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా వంటలు కావాలైతే కామెంట్ బాక్స్లో పెట్టండి.